శివపురాణము 9వ రోజు గురువైన రత్నాకరుడు శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. త్రిపురాసురులు. గురుదేవా, త్రిపురాసురులు అంటే ఎవరు? వారు ఏ విధంగా సంహరించబడ్డారో వివరించండి అని అడిగాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. దితి కశ్యపుల కుమారుడు వజ్రాంగుడు, అతని భార్య వరాంగి, వీరి కుమారుడు తారకాసురుడు, బ్రహ్మ వరప్రసాది, ముల్లోకాలను గడగడలాడించిన దానవేంద్రుడు, చివరకు ఉమామహేశ్వరుల పుత్రుడు దేవసేనాని అయిన కుమారస్వామి చేతిలో మరణించాడు. తారకాసురునికి ముగ్గురు కుమారులు. వారు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. తారకుడు మరణించగానే అతని భార్య కుమారులను తీసుకుని పాతాళానికి పారిపోయింది. అక్కడే వారిని పెంచి పెద్ద చేసింది. శుక్రాచార్యుని వద్ద విద్యా బుద్ధులు నేర్పించింది. బాలురు దినదిన ప్రవర్ధమానమై సకల శాస్త్ర కోవిదులయ్యారు. తమ తండ్రి మరణ వృత్తాంతం తల్లి వల్ల పూర్తిగా తెలుసుకున్నారు. తండ్రి మరణానికి కారణమైన దేవతల మీద పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుని మేరు పర్వతం మీద పరమేష్టి గురించి 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. రాక్షస ప్రముఖులందరూ అడిగినట్లే చావు లేకుండా వరం కావాలి అన్నారు దానవులు. అది మాత్రం సాధ్యం కాదు. ఎందుచేతనంటే నాకే శాశ్వతత్వం లేదు. బ్రహ్మకల్పం పూర్తి కాగానే నేను కూడా వెళ్ళిపోతాను. అలాంటి నేను నాకు సాధ్యం కాని దాన్ని మీకెలా ఇవ్వగలను? ఇంకేదైనా వరం కోరుకోండి అన్నాడు బ్రహ్మ. ఆలోచించారు తారకాసురుని పుత్రులు. పరమేష్టి, రథం కాని రథమెక్కి, విల్లు కాని విల్లు ధరించి, నారి కాని నారిని తొడిగి, బాణం కాని బాణం సంధించి ఒక్క దెబ్బతో చంపగల వీరుని చేతి యందు తప్ప మాకు మరణం లేకుండా వరం ప్రసాదించు అన్నారు. తదాస్తు అన్నాడు బ్రహ్మ. విధాత, అంతేకాదు, మేము ముగ్గురము నివసించడానికి సకల సదుపాయాలు కలిగి లోహ నిర్మితమై కాలగమనం కల 3 పురాలు కావాలి. సకల ఐశ్వర్యాలకు సకల భోగాలకు ఆ పురాలు నిలువుగా ఉండాలి అన్నారు. వారి కోరికలను అనుగ్రహిస్తూ ఆ 3 పురాలు ఒకచోట ఎప్పుడూ కలియరాదు. అలా గనుక కలిస్తే అవి నాశనమైపోతాయి అన్నాడు బ్రహ్మ.
బ్రహ్మ వల్ల వరాలు పొంది విశ్వకర్మను పిలిపించి గగన విహారం చేసే 3 లోహ పట్టణాలు నిర్మించమన్నారు త్రిపురాసురులు. నిర్మించాడు విశ్వకర్మ. వాటిలో ఎక్కి తలో దిక్కుకు బయలుదేరారు తారకుని కుమారులు. ఈ రకంగా గగన విహారం చేస్తూ భూలోకంలోని పట్టణాల మీద వాటిని ఒక్కసారిగా దించేవారు. దాంతో ఆ పట్టణాలు జనావాసాలు సర్వనాశనమైపోయేవి. అమిత ఆనందంతో మళ్ళీ పైకి ఎగిరిపోయేవారు రాక్షసులు. ఈ రకంగా ఆ రాక్షసులు త్రిపురాల్లో సంచరిస్తున్నారు కాబట్టి త్రిపురాసురులు అని పిలువబడ్డారు. త్రిపురాసురుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. దేవతలు, మునులు, ఋషులు, సాధువులు, సజ్జనులు ఉన్న చోట ఆ పురాలను దింపి ఆ ప్రదేశాలను నాశనం చేస్తున్నారు. జన నష్టం కలిగిస్తున్నారు. మహర్షులు, దేవతలు అంతా కలిసి బ్రహ్మ వద్దకు పోయి త్రిపురాసురుల దౌర్జన్యం గురించి వివరించి చెప్పారు. అప్పుడు బ్రహ్మ వారందరితో కలిసి శ్రీహరిని సమీపించి తారకాసురుని కుమారులు లోకాలను పీడిస్తున్నారని, లోకాలను రక్షించమని వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, దేవతలారా, మహర్షులారా, త్రిపురాసురులు రాక్షసులన్నది నిజమే, కాని వారు శివభక్తులు. వేద వేదాంగ విధులు, నిత్యాగ్నిహోత్రాలను నిర్వర్తిస్తారు. వైదిక కర్మలను శాస్త్రానుసారం ఆచరిస్తారు. కాబట్టి వారిని చంపడం ఏమాత్రం వీలు కాదు. కాబట్టి వారిని వంచించి ధర్మ మార్గం నుండి తప్పించి అంతమొందించాలి. దీనికి ఒక ఉపాయమున్నది. బౌద్ధ మతాన్ని సృష్టించి శిష్య ప్రశిష్యులతో త్రిపురాలయందు సభలను ఏర్పాటు చేసి బౌద్ధమత ప్రచారం కావించండి. నేను సమయం చూసి వారిని సంహరిస్తాను అన్నాడు విష్ణువు. దేవతల వ్యూహం ప్రకారం త్రిపురాలయందు బౌద్ధమతము బాగా ప్రచారం పొందింది. సృష్టి అంటే స్త్రీ పురుష సంయోగం, వర్ణ వ్యవస్థ, ఆచార వ్యవహారాలు, నియమనిష్టలు మానవ కల్పితాలు. దేవుడనేవాడే లేడు, కర్మలకు అర్థం లేదు. వేదాలు కొందరు స్వార్థపరులు వ్రాసుకున్న గ్రంథాలు. ఈ రకమైన ప్రచారం త్రిపురాసురులకు కూడా నచ్చింది. వారికి వినాశకాలం దాపరించింది. విపరీత బుద్ధులు పుట్టాయి. అప్పటిదాకా వల్లెవేసిన వేదాలు పనికి మాలినవైపోయాయి. నియమనిష్టలు గంగలో కలిసిపోయాయి. వావి వరుసలు లేవు, వర్ణ వ్యవస్థ లేదు, ధర్మం భ్రష్టు పట్టిపోయింది, కర్మలు గాలిలో కలిసిపోయాయి. ఈ అదును కోసమే వేచి ఉన్నారు దేవతలు.
విష్ణుమూర్తి నాయకత్వంలో పినాకపాణి దగ్గరకు పోయి త్రిపురాసురులను సంహరించి లోకాలను రక్షించమని వేడుకున్నారు. బ్రహ్మ వరం ఇచ్చినట్లుగానే భూమిని రథంగా చేసి రవిచంద్రులు అంటే సూర్యచంద్రులు రథచక్రాలుగా మారారు. 4 వేదాలు హయములు, బ్రహ్మదేవుడు సారథిగా, మేరు పర్వతం విల్లుగా, శ్రీహరి శస్త్రంగా. ఈ రకంగా రథమెక్కి పరమేశ్వరుడు త్రిపురాసుల మీద యుద్ధం ప్రకటించాడు. పాశుపతాస్త్రాన్ని సంధించి త్రిపురాసురులను వధించాడు పరమేశ్వరుడు. 3 పురాలు కూడా బూడిద రాసులైపోయాయి అంటూ త్రిపురాసుర సంహారం గురించి వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము 9వ రోజు పారాయణం సంపూర్ణం.